పక్కన చంద్రబాబు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత ఉందంట. సరే నువ్వు వచ్చేరా బాబు అంటే ఇటు చూస్తాడు, దత్తపుత్రుడు ఉన్నాడో లేడని. సరే ఆయన ఉంది నేను వస్తా పదమంటే మళ్ళీ ఇటు చూసుకుంటాడు, ఉత్తపుత్రుడు ఉన్నాడో లేడని. సరే ఈయన కూడా ఉన్నాడు పదమని చెప్తే ఇంటికాడ పడుకుని ఢిల్లీ వెళ్ళి వచ్చాడు. ఎందుకంటే బీజేపీ వదినమ్మ కావాలి, పురంధరేశ్వరి గారు బీజేపీ వదినమ్మ ముందు ఉండాలి. సరే ఆవిడ కూడా వచ్చినా కూడా మళ్ళీ మన కాంగ్రెస్ చెల్లెమ్మ వచ్చింది ఇప్పుడు కొత్తగా. ఆ కాంగ్రెస్ చెల్లెమ్మ, దత్తపుత్రుడు, ఉత్తపుత్రుడు, బీజేపీ వదినమ్మ వీళ్ళందరినీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధానికి రావటానికి రెడీ అయ్యాడు. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని సభలు పెడుతున్నాడు, చూసారా? సూపర్ సక్సెస్, లక్షల మంది జనం వస్తున్నారు. మనం ఎక్కడైనా సిద్ధమని పెడితే పక్కన సిద్ధమే అని ఒకడు పెడతాడు వినాయకుడు. సిద్ధం అంటే సిద్ధమే. ఈ సిద్ధం అంటే ఏంటి? నేను గుడివాడలో చూసా సిద్ధం అని, పక్కన పవన్ కళ్యాణ్ గారి బొమ్మే సిద్ధమే అని పెట్టారు. ఇప్పుడు సిద్ధం అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాండిడేట్ని పెట్టి పోటీ పెట్టి ఆయన సిద్ధం అన్నాడు. మరి ఆయన ఏంటి ఫ్లెక్సీ పెడతాడా, క్యాండిడేట్ని పెట్టడా? కాదు, సిద్ధం అంటే ఏంటి? నా మీద అభ్యర్థిని పెట్టాలి జనసేన నుంచి పెట్టి నేను సిద్ధమే అంటే సిద్ధం కాబోలు అని చెప్పి మనం అనుకుంటాం. సిద్ధమే అంటే ఫ్లెక్సీ పక్కన ఫ్లెక్సీ పెడితే సిద్ధమనే? నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం, అభ్యర్థులను పెట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. మీరు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఈ రాష్ట్రంలో బీజేపీ కానీ, నలభై ఏళ్ళు ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు కానీ, కోట్ల మంది అభిమానులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఏ పార్టీ అయినా నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు పెట్టి సిద్ధంగా ఉన్నారా? లేరు. మరి ఎందుకు ఈ పనికి మన సిద్ధం, ఫ్లెక్సీ పక్షం ఫ్లెక్సీ నా సిద్ధం అంటే? కాబట్టి వాళ్ళు భయంతో వాళ్ళ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కొన్ని సెక్షన్స్ ఇప్పుడు ఇక్కడికి వస్తే మీ అందరినీ చూస్తే మేము గెలిచిపోయినట్టు కనపడుతుంది మాకు.
ఊళ్ళోకి వెళ్ళినాక మా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వారిని వారిని పెద్ద మనిషి అని ఖద్దరు ప్యాంటు ఖద్దరు షర్ట్ వేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తే భయం వేస్తుంది వాళ్ళ మాటలు వింటే. అభివృద్ధి లేదంటే ఏంట్రా బాబు అభివృద్ధి లేదంటే వాళ్ళు చెప్పేది కూడా ఇదే రోడ్లు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక కష్టమో నష్టమో ఒక ఇరవై వేల కోట్ల రూపాయలతో ఏదో ఒక రెండు స్కీములు ఆపి రోడ్లు వేసేసి ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏలెత్తి చూపించగలిగినటువంటి మగాడి రాష్ట్రంలో ఎవడు ఉండేవాడు కాదు. కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం, రాబోయే ఆరు నెలల్లో మొట్టమొదటి ప్రయారిటీగా ఈ రోడ్ల వ్యవస్థ అనేది తీర్చిదిద్దుతాం. మనకి రోడ్ల వ్యవస్థ కూడా మొత్తం రాష్ట్రం అంతా లేదు. ఈ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, east Godavari, west Godavari delta ఏరియాలో ఉంది, అప్లాండ్లో కూడా లేదు. ఎందుకంటే ఇది మాగాణి నేల, నల్లమట్టి నేల, మెతక నేల, ఊరికినే బురద గుంటలు అయిపోయాయి. నూజివీడు వెళ్ళామనుకో, అవును తెలుసమ్మా, నూజివీడు వెళ్ళామనుకోమ్మా, నూజివీడులో ఈ బురద ఏముండవు, ఎందుకంటే అది రబ్బిష్ నేల, రబ్బిష్ ఉంటుంది. కాబట్టి అక్కడ అసలు ఈ మట్టి వర్షాకాలమైనా శీతాకాలమైనా వేసవకాలమైనా ఒకే రకంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ ప్రాంతానికే గతంలో ఖర్చు పెట్టినటువంటి డబ్బు కన్నా ఎక్కువే ఖర్చు పెట్టినప్పటికి కూడా ఈ ప్రాంతంలో నల్లమట్టి అవడం వలన అధిక వానలు ఐదు సంవత్సరాలు పడటం వలన రోడ్లే కొన్ని దెబ్బతిన్నాయి. వాటిని నూటికి నూరు శాతం పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఇంత మంది వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.